బీజేపీ బీఆర్ఎస్ రెండు ఒకటేనని, రెండు ఒకటే అనుకుందాం, రెండు ఒకటే అనుకుందాం. ఈడీ మోడీ ఒకటే అని గతంలో రేవంత్ రెడ్డి అన్నాడు. ఈడీ మోడీ సిబిఐ వీటన్నిటినీ పావులుగా వాడుతూ ఉన్నాడు అని చెప్పేసి రేవంత్ రెడ్డి వ్యాఖ్యానించారు. మరి అట్లా అన్నప్పుడు ఈడీ కవిత బిడ్డని, సారీ కేసీఆర్ బిడ్డ కవితను ఎందుకు పట్టుకొని పోయింది?
నిజంగా బీఆర్ఎస్ బీజేపీ ఒకటైతే మళ్ళీ ఈడీ వెనకాల ఉంది మోడీ అయితే కవితను అరెస్ట్ చేయొద్దు కదా.
ఒకటైతే అని ఇదొక క్వశ్చన్, చేయొద్దు, ఇదొక క్వశ్చన్, ఇదొక క్వశ్చన్. దీన్ని దీనిపైన మీ అభిప్రాయం ఏందో ప్రజలారా మీరే తెలపండి. అండ్ ఇంకోటి ఏంది అని అంటే, సరే ఒకటైతే ఒకటి కావచ్చు, కానీ అధికారంలోకి రా వచ్చే ప్రయత్నాలే చేస్తూ ఉండే. మనం గతంలో చెప్పినాం, ఒకవేళ కనుక ఏంది అని అంటే ఈ మార్కర్ ఇది, ఒకవేళ బండి సంజయ్ ఇప్పుడు ఈ ఏమంటారు బీఆర్ఎస్ బీజేపీ రెండు ఒకటే అనే సిచ్యువేషన్ వచ్చింది కాబట్టి చెప్తా ఉన్నా, ఉంది అని వచ్చింది కాబట్టి నేను చెప్తా ఉన్నా.
రహస్య ఒప్పందం ఉంటే
Right, B R S B R S and B J P ఈ రెండు ఒకటే అయితే, రెండు ఒకటే అని ఎవరు అంటారు? రేవంత్ రెడ్డి అంటుండు. రేవంత్ రెడ్డి అంటుండు కాబట్టి అప్పుడు ఏం జరిగిందట అని అంటే కొంతమంది విశ్లేషకులు చెప్పినటువంటి అంశాలు మీకు వివరించే ప్రయత్నం చేస్తా ఉన్నా. అసెంబ్లీ ఎన్నికల్లో ముప్పై స్థానాల నుంచి ముప్పై స్థానాలు గెలిచే అవకాశం ఏ పార్టీకి ఉండే అంటే బీజేపీకి ఉండే. ఎవరి అధ్యక్షతన? బండి సంజయ్ అధ్యక్షతన, బండి సంజయ్ అధ్యక్షతన ఉండే స్కోప్ ఉండే ముమ్మాటికి ఖచ్చితంగా.
ఆ ఫైర్ అట్లా ఉండే, ఆ మూమెంట్ అట్లా ఉండే.
ఎవరన్నా కాదన్నా చాప కింద నీరు లెక్క ఆడ చార్మినార్ కాంచెల్లి ఈడ వరంగల్ దాకా, కరీంనగర్ దాకా, అటు ఆదిలాబాద్ దాకా బీజేపీ ఊవెత్తున ఎగిసింది.
యాత్ర వన్ టూ అని ఓ మస్తు చేశాడు.
ప్రజా సంగ్రామ యాత్ర అని చెప్పేసి ఒకటి రెండు మూడు నాలుగు అని విడతల వారీగా చేస్తూనే ఉండే. సో అది ఉవ్వెత్తున ప్రజల్లోకి వెళ్ళింది. బీజేపీకి ముప్పై నుంచి ముప్పై ఐదు స్థానాల్లో గెలిచే అవకాశం ఉంది అని చెప్పేసి వాళ్ళకే వచ్చేసింది నివేదిక.
అవును.
వచ్చిన తర్వాత ఏమైంది, ముప్పై నుంచి ముప్పై ఐదు బీజేపీ చేసుకొని పోయినాక ఇట్లాగా అధికారంలోకి రాము, కేసీఆర్ వస్తాడు, కేసీఆర్ రావద్దు అని చెప్పేసి వాళ్ళు డిసైడ్ అయ్యారట. ఎందుకు అంటే అప్పటికే కేసీఆర్ నాలుగైదుగురు మాజీ ముఖ్యమంత్రులతోటి, ఆల్రెడీ సౌత్లో ఉన్నటువంటి కొంతమంది ముఖ్యమంత్రులతోటి భేటీ అయ్యిండు. ఎందుకు అయ్యిండు? ఎట్లా తెలంగాణ అధికారంలోకి వచ్చేది నేనే, కేసీఆర్ ఫిక్స్ అయిపోయిండు. ఇక రాష్ట్ర మన దేశంలో దేశ రాజకీయాలు చేయాలని బీఆర్ఎస్ చేసిండు. తెలంగాణ రాష్ట్ర సమితి ఉండే టీఆర్ఎస్ను బీఆర్ఎస్ను చేసుకొని ఇక దేశ రాజకీయాలు చేయాలని డిసైడ్ అయ్యి ఇక దేశ రాజకీయాలు రాజకీయాలు చేయాలని ప్రధానమంత్రి కావాలని కోరిక పుట్టింది. దెబ్బకు బీజేపీ వాళ్ళకి ఏమనిపించింది, అరే నిజంగా ఆడ గెలిచి మళ్ళీ ఈ దేశ రాజకీయాలు అంటున్నాడు, ఈ కథ వేరే ఉన్నది, కేసీఆర్ను కేసీఆర్ను పడగొట్టాలి.
జర్ర వదిలితే జర్ర వదిలితే ఆగడు.
పడగొట్టాలి అంటే ఏమైంది, ఇక్కడ ముప్పై నుంచి ముప్పై ఐదు వేసుకొని పోయిన తర్వాత కేసీఆర్ వ్యతిరేకత అన్నీ కూడా బీఆర్ బీజేపీకి వస్తాయి.
ఓట్లు చీలిపోతాయి.
ఓ పదో పదిహేనో లేకపోతే పద్దెనిమిదో లేకపోతే కాంగ్రెస్కు పోతాయి. ఈ కతిమే అన్ని కేసీఆర్ వేసుకొని పోతాడు, కేసీఆర్ మళ్ళీ అధికారంలోకి వస్తాడు. ఇదో తలకాయ నొప్పి ఉంటుంది. ఫస్ట్ కేసీఆర్కు పట్టులేకుండా చేయాలి, తెలంగాణలో అధికారంలోకి రాకుండా చేయాలి అని అంటే ఫస్ట్ ఈడ ముప్పై ఐదు కాదు, మనకు రాకపోయినా సరే మనకు రాకపోయినా సరే దాన్ని వదిలిపెడదామని చెప్పేసి బండి సంజయ్ తీసేసి కిషన్ రెడ్డిని పెట్టిర్రట. మనకు తెలియదు, చాలామంది చెప్పినటువంటి అంశం పెట్టిరట.
ఇది చాలామంది నిపుణులు చెప్పిన మాట.
దెబ్బకి ఏంటంటే బీజేపీ గ్రాఫ్ ఏడునో ఉన్నటువంటి గ్రాఫ్ కింద డమేలు అని పడ్డది.
అంతే,
నిజంగా బీజేపీ కార్యకర్తలే విస్తుపోయిర్రు, చట్ గిట్టెట్లయితుంది గట్లెట్లయితుంది. బీజేపీ నాయకత్వం అధిష్టానం మీదనే చిర్రెత్తిపోయారు. ఎట్లెట్లా తీస్తారు బండి సంజయ్, ఏం తప్పు చేసిండు అని చాలా బాధపడ్డారు, ఏడ్చిర్రు కూడా.
గుండె వలిగిరు చాలా మంది.
ఏం జరిగింది అంటే బీజేపీకి పడాల్సినటువంటి ముప్పై ఐదు ఓట్ ముప్పై ఐదు స్థానాలకు సంబంధించినటువంటి అంశం అవన్నీ కూడా ఎవరో పోయినాయి, ఇటు కాంగ్రెస్ వాళ్ళకు పోయినాయి. కాంగ్రెస్ వాళ్ళు అధికారంలోకి వచ్చేసారు, కేసీఆర్ అధికారం కోల్పోయిండు. ఇది గేమ్ అని చెప్పేసి, ఇది ఒక పొలిటికల్ గేమ్ అని చెప్పేసి ఒక వ్యక్తి నాతో చెప్పాడు. అది వాస్తవమా అవాస్తవమా ప్రజలే నిర్ణయిస్తారు. సో మొత్తానికి ఇది ఇక వీళ్ళు చెప్పినటువంటి అంశాలు. రైట్. పెండింగ్ సిఎం సిఎంఆర్పై సర్కారు సీరియస్, మిల్లర్లపై రెవెన్యూ రికవరీ యాక్ట్ కింద నూట ఇరవై శాతం ఫైన్ ఇస్తారు, పన్నెండు శాతం వడ్డీతో అరవై రోజుల్లో చెల్లించాలని ఆదేశం చేస్తున్నట్టుగా ఇక్కడ వార్తా కథనం చూస్తూ ఉన్నాం. ఇంట్లో ఉన్న వడదెబ్బ ముప్పు, ఎండల్లో పెరుగుతున్న రూమ్ టెంపరేచర్లు సాధారణ ఇరవై ఆరు ఇరవై ఎనిమిది డిగ్రీలు ఉండాల్సింది ముప్పై ముప్పై ఎనిమిది నుంచి నలభై డిగ్రీలు నమోదవుతూ ఉంది. ఇంట్లో ఉన్నప్పటికీ జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి డాక్టర్లు అని సూచన చేస్తూ ఉన్నారు. వాస్తవానికి ఎండలు పెరుగుతూ ఉన్నాయి. ఎండల వల్ల నానా అవస్థలు పడుతూ ఉంటారు, నానా ఇబ్బందులు, చర్మ సంబంధించిన వ్యాధులు కావచ్చు, లేకపోతే ఇమ్యూనిటీ పవర్ కోల్పోవడం కావచ్చు, లేకపోతే ఊకనే డిహైడ్రేట్ అయ్యి ఈ గొంతెండిపోవడము, పొడి దగ్గు రావడము, లేకపోతే అవస్థలు పడడము, ఇటువంటివి వస్తాయి. దయచేసి గమనించి అవసరం ఉన్నప్పుడే బయటికి వెళ్ళండి. ఎండలు తీవ్రంగా ఉన్నాయి, తీవ్రాతి తీవ్రంగా ఉన్నాయి. ఇప్పుడు దాదాపు ఇంట్లుంటేనే ముప్పై ఎనిమిది నుంచి నలభై డిగ్రీలు, ఇరవై ఆరు ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఉండాల్సినటువంటి ఉష్ణోగ్రత కాస్త ఇంట్లో గది ఉష్ణోగ్రత ఎంత అయిపోయింది అని అంటే ముప్పై ఎనిమిది నుంచి నలభై డిగ్రీలు అయింది. ఏసీలు కూడా పనిచేస్తలేవు.
పది శాతం పెరిగిపోయింది అంతే.
సో చాలా అప్రమత్తంగా ఉండాలి ప్రజలందరూ కూడా. రైట్.
కింద కింద ఇది
ఓటింగ్ టైం పెంచండి.
Voting time పెంచండి, ఈసీకి లెటర్ రాసిన రాష్ట్ర కాంగ్రెస్ నేతలు. ఎండల దృష్ట్యా సాయంత్రం ఆరు గంటల వరకు ఓటేసే అవకాశం ఇవ్వాలని వినతి. రాష్ట్రంలో ఎండల తీవ్రత దృష్ట్యా లోక్సభ ఎన్నికల్లో పోలింగ్ సమయం పెంచాలని ఈసీని కాంగ్రెస్ కోరింది. ఈ మేరకు చీఫ్ ఎలక్షన్ కమిషన్ రాజీవ్ కుమార్కు A I C C member election commission coordinator committee chairman Niranjan శనివారం లేఖ రాశారట. ఇక ఎండలు ఎక్కువ ఉన్నాయని చెప్పేసి సాయంత్రం కూడా కొంచెం గడువు పెంచితే ఆరు గంటల వరకు ఓట్ల శాతం నమోదు ఎక్కువ అవుతుంది అని చెప్పేసి ఈసీకి కాంగ్రెస్ నేత నిరంజన్ శనివారం అట లేఖ రాసిండట.